ఉత్తమమైనటువంటి గుణాలను అలవర్చుకోవలసి ఉంటుంది ఆధ్యాత్మిక క్షేత్రంలో ఉండేవాడు. మొట్టమొదట వాక్కు బాగుండాలి. ఆర్ట్ ఆఫ్ లివింగ్ చాలా ముఖ్యము అంటారు చాలామంది. నేనంటాను ఆర్ట్ ఆఫ్ టాకింగ్ నేర్చుకోండి, అది ఒక కళ, నేర్చుకోవాలి. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవాహ, జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. ఈ నాలుక వల్ల మంచి కూడా జరుగుతుంది, చెడు కూడా జరుగుతుంది. ఇంటికి ఎవరైనా వస్తే మృదువుగా మంచి భాష మాట్లాడాలి. ఇంటి ముందర ఒక బోర్డు రాసి ఉంటారు, బీవేర్ ఆఫ్ డాగ్స్ అని. ఆ డాగ్స్ ఏమి చేయవు, డాగ్స్ లాగా వర్తించే మనుషులు ఇంట్లో ఉంటారు. ఒక్కొక్క ఇంటికి పోతే చాలా ఆశ్చర్యం వేస్తుంది, కుక్కల మాదిరిగానే అరుస్తుంటారు, ఏం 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 ఏమొస్తుంది. పోయి గేటు దగ్గర నిలబడినామో లేదో, వాకిలు తెరిచినారో లేదో స్టార్ట్ అవుతుంది. ఈ బోర్డు రాసిన దానికి దానికి టాలీ అవుతుంది. నేను ఒక కుక్క జాగ్రత్త అని తెలుసు. దెబ్బలు కట్టెతో కొట్టినా అవి మాసిపోతాయి, మాట మాత్రం 12 ఏండ్లైనా జ్ఞాపకం ఉంటుంది. మాట్లాడే ముందు కొంచెం ఆలోచించాలి, మితంగా మాట్లాడాలి. మాట్లాడే ముందు ఆలోచన చేయాలి. మాటల వల్ల మనిషి యొక్క మనస్తత్వాన్ని గుర్తుపెట్టచ్చు, ఎటువంటి వ్యక్తి అని. ఎందుకంటే నేను చాలామందితో మాట్లాడుతూ ఉంటాను కాబట్టి వాళ్ళ నేచర్ చాలా సులభంగా పసిగట్టేస్తాను. ఇదేం పెద్ద మంత్రతంత్రాల శక్తి వల్ల కాదు, ఇది అనుభవం అంతే. వెనుక ఋషిమునులు కూడా మాటలను బట్టి వాళ్ళ మనస్తత్వాన్ని తెలుసుకుంటూ ఉంటారు. చిన్న ఉదాహరణ చూడండి. రాజు వేటకు పోయినాడు సైన్యముతో, చాలా దూరం వెళ్ళిపోయినారు, దిక్కులు ఒకరు వెళ్ళిపోయినారు. రాజును వెతుకుతూ మంత్రి, మంత్రిని వెతుకుతూ సేనాధిపతి, సేనాధిపతిని వెతుకుతూ సైనికులు తిరుగుతూ ఉన్నారు. అదే అడవిలో దొరకడం లేదు. ఒక చెట్టు కింద ఒక సాధువు కూర్చున్నాడు. సైనికులు వచ్చినారు, వచ్చి పలకరించినారు ఆయన. ఏ సన్యాసి, ఈ దావలో ఎవరైనా పోయినారా అని. తెలియదు నాయనా అని అంటాడు. ముసలాడు నీకేం తెలుస్తుంది అని చెప్పుకుంటూ వెళ్ళిపోయినారు. కొంతసేపు అయిన తర్వాత సైన్యాధిపతి వచ్చినాడు దూరం నుంచి. ఏ స్వామి, ఈ దారిలో ఎవరైనా పోయినారా అని అంటాడు. కొంచెం ఆలోచన చేస్తాడు ఆయన.
అవును నాయన, ఇంతకుముందు కొంతమంది సైనికులు ఈ దారిలో పోయిరి అని అంటాడు. గురుడ్డివాడు ఆయన, కండ్లు లేవు. ఇంతకుముందు సైనికులు పోయిరి అని అంటాడు. కొంతసేపు అయిన తర్వాత మంత్రి వస్తాడు. మంత్రి గుర్రం దిగి దగ్గరకు పోయి పూజ్యులకు నమస్కారం అంటాడు. ఏం నాయన? అయ్యా, ఈ మార్గంలో మా వాళ్ళు తప్పిపోయినారు, ఈ మార్గంలో ఏమైనా పోయినారా అని అడుగుతున్నాను. నాయన, మొదట నీ సైనికులు పోయినారు, దాని తర్వాత సైన్యాధిపతి పోయినాడు, ఇంత మాత్రం నాకు తెలుసు అంటాడు. ఆ దారి గుండా వెళ్ళిపోతాడు. కొంతసేపు అయిన తర్వాత రాజే ఆ మార్గంలో వస్తాడు. రాజు రథం దిగి దగ్గరకు వచ్చి, మహాత్మా, మీ దర్శనం కోరుతున్నాను, మీ పాద స్పర్శ కోరుతున్నాను అని అంటాడు. పాదములు ఇస్తాడు. పాదములు చేతితో ముట్టి నమస్కారం చేస్తాడు. చిన్న విన్నపం నాది అని అంటాడు. ఏమది అని అంటాడు. మహాత్మా, నా సైనికులు, నా మంత్రి, నా సైన్యాధిపతి తప్పిపోయినారు, మీకేమైనా తెలుసునా అని అంటే, మొదట నీ సైనికులు పోయిరి, దాని తర్వాత నీ సైన్యాధిపతి పోయినాడు, ఇప్పుడే కొంతసేపు ముందు నీ మంత్రి పోయినాడు చూడి. చాలా సంతోషంగా పోతాడు. అందరినీ కలుసుకుంటారు. మళ్ళీ అందరూ అదే మార్గం గుండా వాపసు వస్తున్నారు. రాజుకు అనుమానం వస్తుంది, ఈ సాధువుకు కన్నులు కనబడవు కదా, ఎట్లా తెలుసుకున్నాడు ఇది? యోగశక్తితో ఏమైనా తెలుసుకున్నాడా, తపశ్శక్తితో తెలుసుకున్నాడా అని చెప్పి మరలా దగ్గరకు వచ్చి నమస్కారం చేసి, స్వామి ఒక విన్నపం. ఏమది అని అంటాడు. తప్పుగా భావించవద్దండి, మీకు బాహ్య దృష్టి కోల్పోయినట్లు కనబడుతుంది. అయినా మీరు సైనికులు పోయినారని, సైన్యాధిపతి పోయినాడని, మంత్రి పోయినాడని చెప్పినారు కదా, మీ దివ్య దృష్టితో చూసి తెలుసుకున్నారా, తపోబలంతో చూసి తెలుసుకున్నారా అని అంటే, రాజా ఇందుకు తపోశక్తి అవసరం లేదు. మరి ఎలా తెలుసుకున్నారు? వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి వాళ్ళ లక్షణాలు నేను కనుగొన్నాను అంటే అని అడుగుతాడు. సైనికులు దుర్భాషలు మాట్లాడుతూ పోయినారు, సంస్కారం లేదు వాళ్ళకు, పెద్ద చిన్న అనే గౌరవం లేదు. కాబట్టి నేను పసిగట్టినాను తక్కువ దర్జాలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు సైనికులయ్యి ఉంటారు అని. తర్వాత నీ సైన్యాధిపతి దూరం నుంచే, అంటే ఆ గుర్రం మీద కూర్చునే మాట్లాడినట్లు అనిపిస్తుంది. ఆ దర్పం, రజోగుణం, రాజసికం ఉట్టిపడినట్లు మాట్లాడినాడు. వీడేమో పెద్దవాడు అయి ఉంటాడు, సైన్యాధిపతి అయి ఉంటాడు అని నేను భావించినాను. తర్వాత మంత్రి ఎంతో వినయముంది, చాలా బుద్ధిమంతులే మంత్రి పదవికి అర్హులు. ఆ వినయంతోనే వచ్చి పలకరించినాడు. ఈయన బుద్ధిమంతుడు, మంత్రి అయి ఉంటాడు అని అనుకున్నాను. తర్వాత నీవు రాజు, సకల సద్గుణాలు నీలో ఉన్నాయి, వినయ విధేయతలు ఉన్నాయి. ఈ మీరు మాట్లాడే తీరును బట్టి మీరు ఎవరు అని చెప్పి నిర్ణయించినాను. నా నిర్ణయంలో ఏమైనా లోటు ఉందా, తప్పు ఉందా అంటే సరిగ్గా కరెక్ట్గా ఉంది స్వామి అని చెప్పి నమస్కారం చేస్తాడు. ఇక్కడ తెలిసేది ఏమి అంటే మాటలాడేది బాగా నేర్చుకోవాలి. మాట తక్కువ మాట్లాడాలి. దేవుడు కనబడాలంటే కానీ మాటల వల్ల కనబడు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం అంటుంది శాస్త్రం. మౌనములోనే దేవుడు దొరుకుతాడు, మాటల్లో దొరకడు. ఎంతెంత మౌనమును ఎక్కువ చేసుకుంటూ పోతే పరమాత్ముడు అంతంత దగ్గర అవుతాడు అని అనుభవం ఉంటుంది శాస్త్రములో అంటుంది. ఈ రీతిగా ఆధ్యాత్మిక మార్గములో అన్ని సద్గుణములతో ప్రయాణం చేయవలసి ఉంటుంది.